రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, ఆల్రెడీ మొన్న నేను ఒక two days three days back video చేశాను. జూలై పదహైదు తర్వాత ఈ డిఎల్కు సంబంధించి జేఎల్కు సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అయితే వచ్చేస్తని చెప్పి అనుకున్నాం. అట్లా చెప్పినట్టు మాదిరిగానే D L J L exam dates July పద పదహైదు నుంచి మనకు ఏపీపీఎస్సి వెబ్సైట్ కూడా పెట్టేసింది. ఇక నెక్స్ట్ మనకు ఆ ఎగ్జామ్ డేట్స్ అయిపోయిన తర్వాత, అంటే జూలై ఇరవై మూడు వరకు ఏం నాకు తెలిసి ఎగ్జామ్ డేట్స్ ఇచ్చారు. జూలై ఇరవై మూడు తర్వాత అంటే I think నాకు తెలిసి ఈ జూలై మంత్ ఎండింగ్ లో, అంటే జూలై పదహైదు తర్వాతనే, జూలై పదహైదు తర్వాత ఏదైతే మనం గతంలో పదే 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 చెప్తున్నామో ఈ ఎఫ్ఎస్ఓ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కానీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, ఇంకా అనేక రకాల చిన్న చిన్న నోటిఫికేషన్స్, ఈ చిన్న చిన్న నోటిఫికేషన్లకు సంబంధించిన నోటిఫికేషన్స్ మరి ఏపీపీఎస్సి విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అంటే ఇక్కడ ఎందుకు ఎఫ్ఎస్ఓ ఎఫ్ ఎఫ్బిఓ ఎక్కువ చెప్తున్నారంటే అక్కడ ఉన్న నోటిఫికేషన్లో ఎక్కువ పోస్టులు అవే కాబట్టి వాటి గురించి డిస్కస్ చేస్తాం. వాటితో పాటుగా ఆ ఎఫ్ఎస్ఓ ఎఫ్బిఓతో పాటుగా మనము గతంలో అనుకున్న ఈ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్ కు సంబంధించిన నోటిఫికేషన్ కూడా, ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్ కు సంబంధించిన నోటిఫికేషన్ కూడా జూలైలోనే రావడానికి అవకాశం ఉంది. జూలైలోనే రావడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఎవరైతే గ్రేడ్ వన్ కోసం సిన్సియర్గా ప్రిపేర్ అవుతారో ఆ సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే మిత్రులందరికీ ఇది ఒక శుభ పరిణామం. ఆల్రెడీ మీకు తెలుసు, ఈ గ్రేడ్ త్రీకి సంబంధించిన సిలబస్ పైన మనకు అవగాహన ఉంది. కానీ గ్రేడ్ వన్ కు సంబంధించిన సిలబస్ పైన మనకు ఎటువంటి అవగాహన లేదు, మనకు గతంలో ఎప్పుడు జరగలేదు. కనుక జూలై పదహైదు తర్వాత ఏపీపీఎస్సి ప్రకటించబోయే నోటిఫికేషన్లలో గ్రేడ్ వన్ నోటిఫికేషన్ కూడా ఒకటి ఉంటుంది. మరి గ్రేడ్ త్రీ విషయం ఏంటి అంటే, గ్రేడ్ వన్ నోటిఫికేషన్ పక్కాగా జూలై పదహైదు తర్వాత వచ్చేస్తుంది.
సరే, ఒక ఐదు రోజులు అటు ఇటు సిలబస్ రావడము, ఆ తర్వాత నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇది ఎందుకులే అనుకుంటే, ఈ నోటిఫికేషన్ సంబంధించి సిలబస్ సిలబస్ కు సంబంధించి ఈ ప్రక్రియ ఎందుకులే అనుకుంటే ఒకటేసారి గ్రేడ్ త్రీ తో పాటు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. గ్రేడ్ త్రీ తో పాటు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి గ్రేడ్ త్రీ ఎప్పుడు వస్తుంది అంటే, గ్రేడ్ త్రీకి నేను గతంలో చాలాసార్లు చెప్పాను, గ్రేడ్ త్రీకి ఫైనాన్షియల్ అప్రూవల్ ఇంకా కాలేదు. ఫైనాన్షియల్ అప్రూవల్ అయిన తర్వాత ఫైనాన్షియల్ అప్రూవల్ అయిన తర్వాత గ్రేడ్ త్రీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ లోపు మరి ఫైనాన్షియల్ అప్రూవల్ అయిపోయినా ఏ వేటికైతే ఫైనాన్షియల్ అప్రూవల్ అయిపోయినాయో ఆ ఫైనాన్షియల్ అప్రూవల్ అయిపోయిన వాటికి ఏపీపీఎస్సీ ఎగ్జామ్ పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చేసింది. కాబట్టి ఏపీపీఎస్సీ ముందుకెళ్తుంది. సో ఫైనాన్షియల్ అప్రూవల్ కంప్లీట్ చేసుకున్న ఇవన్నీ కూడా ఈ forest section officer, forest beat officer తో పాటు ఈ ఎండోమెంట్ ఈఓ గ్రేడ్ వన్ కు సంబంధించి కూడా నోటిఫికేషన్ ఏపీపీఎస్సీ రిలీజ్ చేయబోతుంది. కాబట్టి నేను నాతో గతంలో మాకు చాలా మంది జర్నీ చేశారు, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. కొంతమంది కేవలం గ్రేడ్ వన్ కోసం మాత్రమే ప్రిపేర్ అయ్యేవాళ్ళు, అంటే గెస్టెడ్ పోస్ట్ కావాలి, గ్రేడ్ వన్ కోసం మాత్రమే ప్రిపేర్ అయ్యే మిత్రులకు ఇది ఒక సువర్ణ అవకాశం. మాక్సిమం జూలై మంత్ ఎండింగ్ నాటికి, జూలై చివరి నాటికి, నెక్స్ట్ మంత్ చివరి నాటికి గ్రేడ్ వన్ పైన ఒక పూర్తి స్థాయి అవగాహన వచ్చే అవకాశం ఉంది. నోటిఫికేషన్ వస్తుందా, సిలబస్ ఇస్తారా, లేదా నోటిఫికేషన్ ఒకటేసారి గ్రేడ్ త్రీతో పాటు ఇచ్చేస్తారా, ఇవన్నీ తెలియాలంటే మనకు జూలై పదహైదు, జూలై ఇరవై, జూలై పదహైదు తర్వాత వరకు మనం వెయిట్ చేయాలి. ఆల్రెడీ ఈ ఎఫ్ఎస్ఓ ఎఫ్బిఓ నోటిఫికేషన్ తో పాటుగా మన గ్రేడ్ వన్ ఈఓ నోటిఫికేషన్ కూడా రాబోతుంది అని మనం గట్టిగా విశ్వసిస్తున్నాం. ఒకవేళ ఆ లోపు గ్రేడ్ వన్ నోటిఫికేషన్ వస్తే మరి గ్రేడ్ త్రీ నోటిఫికేషన్ యొక్క పరిస్థితి ఏంటి అంటే, గ్రేడ్ త్రీ నోటిఫికేషన్ అనేది మరి ఫైనాన్షియల్ అప్రూవల్ తర్వాత మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది ముందు వస్తుంది, గ్రేడ్ వన్ ముందు వస్తుందా, గ్రేడ్ త్రీ ముందు వస్తుందా, మరి ఏం చదువుకోవాలి అంటే నాకు తెలిసి గ్రేడ్ వన్ ముందు రావడానికి అవకాశం ఉంది. గ్రేడ్ వన్ నోటిఫికేషన్ జూలై పదహైదు తర్వాత దానిపైన ఒక క్లారిటీ వస్తుంది. గ్రేడ్ వన్ నోటిఫికేషన్ కి సిలబస్ ఏంటి ఇప్పటి వరకు ఎటువంటి సిలబస్ ను ఫ్రేమ్ చేయాలి ఏపీపీఎస్సి? గ్రేడ్ వన్ నోటిఫికేషన్ కి ఎటువంటి అర్హతలు ఉంటవి? డిగ్రీ మాత్రమే అర్హత ఉంటుంది. అయితే గ్రేడ్ వన్ నోటిఫికేషన్ కి ఇప్పుడున్న grade three notification grade three యొక్క సిలబస్ సరిపోతుందా అంటే ఇప్పుడున్న గ్రేడ్ త్రీ యొక్క సిలబస్ మొత్తం సరిపోతుంది. కానీ అదనంగా ఇంకా కొంత సిలబస్ మనం ప్రధానంగా ఎండోన్మెంట్ యాక్ట్ లో కొన్ని అదనపు చట్టాలు కూడా, అదనపు సెక్షన్ కూడా మనం చదవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్న గ్రేడ్ త్రీ సిలబస్ సరిపోతుంది. ఇప్పుడున్న గ్రేడ్ త్రీ సిలబస్ తో పాటుగా అదనంగా మనము ఎండోన్మెంట్ యాక్ట్ లో కొన్ని అదనపు సెక్షన్ చదవాల్సి ఉంటుంది, నాకు తెలిసిన సమాచారం. ఓకేనా? ఇక గ్రేడ్ వన్ అనేది ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ అంటే ఎగ్జిక్యూటివ్ పోస్టు. గ్రేడ్ వన్ అనేది ఎగ్జిక్యూటివ్ పోస్టు. గ్రేడ్ వన్ యొక్క మరి బేసిక్ ఎంత ఉంటుంది సుమారుగా అంటే నలభై ఐదు వేల వరకు ఉంటుంది స్టార్టింగ్ లోనే. బేసిక్ చెప్పాను నేను, నలభై ఐదు వేల వరకు ఉంటుంది ఒక ఎగ్జిక్యూటివ్ పోస్టు. గ్రేడ్ వన్ తర్వాత నెక్స్ట్ ప్రమోషన్ ఏంటి? Deputy commissioner, sorry sir assistant commissioner, ఆ తర్వాత డిప్యూటీ కమిషనర్, ఆ తర్వాత జాయింట్ కమిషనర్. అర్థమవుతుందా? సో కాబట్టి గ్రేడ్ వన్, ఇది గ్రేడ్ వన్ కు సెలెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి? Assistant commissioner. ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటి? Deputy commissioner. ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటి? Joint commissioner. ఇట్లా మనకు ప్రమోషన్ ఛానల్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో మీకు చెప్పిన అంశాలు ఏంటంటే, గ్రేడ్ వన్ కు సంబంధించిన నోటిఫికేషన్ అనేది జూలై పదహైదు తర్వాత రావడానికి అవకాశం ఉంది. గ్రేడ్ వన్ కు సంబంధించిన సిలబస్ ను కూడా ఏపీపీఎస్సి నోటిఫికేషన్ తో పాటుగా వెల్లడించే అవకాశం ఉంది. ఎందుకంటే దీనికి ముందుగానే నోటిఫికేషన్ సిలబస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, చిన్న నోటిఫికేషనే కాబట్టి. ఆల్రెడీ గతంలో ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి ఎగ్జామ్ పెట్టేసింది కాబట్టి ఇక గ్రేడ్ వన్ కు సంబంధించిన సిలబస్ ను మాక్సిమం గ్రేడ్ త్రీకి సంబంధించిన సిలబస్ మొత్తం పెట్టేసుకోండి పెట్టేసుకుంటుంది. దాంతో పాటు అదనంగా కొంత సెక్షన్స్ యాడ్ చేసే అవకాశం ఉంటుంది. ఎనీ డిగ్రీ దీనికి అర్హత ఉండడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇది ఒక ఎగ్జిక్యూటివ్ పోస్టు, దీని యొక్క బేసిక్ పే సుమారుగా నలభై ఐదు వేల వరకు ఉంటుంది. తర్వాత దీని తర్వాత ప్రమోషన్ ఛానల్ ఎలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే సిన్సియర్ గా గ్రేడ్ వన్ కోసం ప్రిపేర్ కావాలి అనుకునే వాళ్ళు మీ ప్రిపరేషన్ ని స్టార్ట్ చేసుకోండి. ఆల్రెడీ చాలా మంది స్టార్ట్ చేశారు. గ్రేడ్ వన్ కోసం చదివే వాళ్ళు కూడా గ్రేడ్ త్రీ సిలబస్ చదువుతున్నారు. ఇంకా ఎవరైనా కానీ గ్రేడ్ వన్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఇక ఆలస్యం చేయకండి, గ్రేడ్ త్రీ సిలబస్ మొత్తం చదువుకోండి. ఒకవేళ అదనంగా ఏదైనా మీకు సిలబస్ యాడ్ చేస్తే తిరిగి మళ్ళా మనం మనం ఈ సిలబస్ కూడా యాడ్ చేసి చెప్పేసే బాధ్యత మంది.
సో ఈ సిలబస్ కోసం ఈ దీంట్లో ప్రధానంగా ఉండే జనరల్ స్టడీస్ కావచ్చు, లేకపోతే హిందూ ఫిలాసఫీ పేపర్ సంబంధించి సిలబస్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, అదే మాదిరిగా టెస్ట్ సిరీస్ కావచ్చు, అన్నీ కూడా మీకు ADINARAYANA ACADEMYలో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీకు ఈ యొక్క ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి, ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్కి సంబంధించిన మరి ఈ సిలబస్ విషయంలో కావచ్చు, క్లాసుల విషయంలో కావచ్చు, నోట్స్ విషయంలో కావచ్చు, ఏదైనా కానీ మీకు అందుబాటులో కావాలి అంటే మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఒక్కసారి ఇన్స్టాల్ చేయండి. మీకు దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. మీకు ఈ గ్రేడ్ వన్ విషయంలో మీకు ఏదైనా గైడెన్స్ కావాలన్నా కానీ ADINARAYANA ACADEMY ఎప్పుడు మీకు సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి మనకు తెలిసిన సమాచారం ఇదంతా కూడా నాకు తెలిసిన సమాచారాన్ని నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఏదైనా కానీ ఒక సమాచారాన్ని, ఒక వీడియోని నేను మీకు యూట్యూబ్లో చేశాను అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇదే కాదు ఏ వీడియో అయినా కానీ పర్ఫెక్ట్గా మనకు సమాచారం తెలిస్తేనే మీకు నేను వీడియో షేర్ చేస్తాను. సమాచారం తెలియకుండా రూమర్స్తో నేను వీడియో షేర్ చేయలేను. కాబట్టి ఇక్కడ మనకు జూలై పదహైదు తర్వాత మాత్రమే గ్రేడ్ వన్ గురించి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను. నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది, సిలబస్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ లోపు మన ప్రయత్నం మనం చేయాలి. మరి ఎందుకు గ్రేడ్ త్రీ ఎందుకు లేట్ అవుతుందో కూడా చెప్పాను మీకు నేను. గ్రేడ్ త్రీ ఎందుకు లేట్ అవుతుంది, గ్రేడ్ త్రీ లేట్ కావడానికి కారణాలు ఏంటి, గ్రేడ్ త్రీ ఇవన్నీ కూడా చెప్తూ వచ్చాను. ఇక గ్రేడ్ వన్ గురించి ఎక్కువ డిస్కస్ చేసుకుని వచ్చాం. గతంలో గ్రేడ్ వన్ అనేది మనకు గ్రూప్ టూ స్థాయిలో ఉండేది. గ్రూప్ టూ రెండు వేల పదహారులో రెండు వేల పదమూడులో గ్రూప్ టూలో గ్రూప్ టూలో ఉంది, రెండు వేల పదహారులో గ్రూప్ టూలో ఉంది. ఇక అప్పటి నుంచి గ్రేడ్ వన్ ఎప్పుడు ఫిలప్ చేయాలి గ్రూప్ టూలో. ఈసారి గ్రేడ్ వన్ ని సపరేట్గా ఎగ్జామ్ పెట్టబోతుంది ఏపీపీఎస్సి. కాబట్టి ఇది ఒక ఎగ్జిక్యూటివ్ పోస్టు. కాబట్టి దీనికోసం సిన్సియర్గా ప్రిపేర్ కావాలి. ఆల్రెడీ రకరకాల ఉద్యోగాలు చేసేవాళ్ళు, మరి ఈ స్కేల్ దాటిపోయిన వాళ్ళు, లేకపోతే స్కేల్ దగ్గరలో ఉన్న వాళ్ళు, రకరకాల ఉద్యోగాలు చేసేవాళ్ళు, తక్కువ పోస్టులు అయినా కానీ నేను దేవుని దగ్గర సేవ చేయాలనుకున్న వాళ్ళకి ఒక సువర్ణ అవకాశం గ్రేడ్ వన్ ఉద్యోగము. ఇక్కడ అందరూ కూడా సిన్సియర్గా ప్రిపేర్ కాండి. మీకు ఏదైనా ఈ గ్రేడ్ వన్ ప్రిపరేషన్ విషయంలో మీకు ఏదైనా సపోర్ట్ కావాలంటే మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. ఓకేనా? రైట్. ఇక్కడ ఈ క్లాసెస్ కావచ్చు, అన్ని కూడా మీకు అందుబాటులో ఉన్నవి. మీకు దీని విషయంలో ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నాను, ఇక్కడ నేను చెప్పిన ప్రతి సమాచారం కూడా ఇది నా వ్యక్తిగతం మాత్రమే. ఏదైనా సమాచారం మనకు ఫైనల్ ఏంటంటే ఏపీపీఎస్సి ఏదైతే ఇస్తుందో అది ఫైనల్ మనకు. ఇక నాకు తెలిసిన సమాచారం, నేను ఊహించిన సమాచారాన్ని మాత్రం మీకు నేను తెలియపరుస్తున్నాను. మరి అది మీకు దాన్ని పాజిటివ్గా తీసుకుంటే ఓకే, పాజిటివ్గా తీసుకోకపోతే అది మీ ఇష్టం. కాకపోతే ప్రిపేర్ కావాలి అనుకునే వాళ్ళకి అలర్ట్ చేయడం నా బాధ్యత. కొంతమంది ఎవరుంటారు మనకు నాస్తికులు ఉంటారు. నాస్తికులు అంటే అర్థం ఏంటి మనకు ఆ ఏమంటారు దాన్ని, ప్రాచీన ప్రాచీన కాలంలో నాస్తికులు అంటే ఎవరంటే దేవుడిపై నమ్మకం లేని వాళ్ళు. మరి ఆధునిక కాలంలో నాస్తికులు అంటే ఎవరు మొత్తానికి అంటే తన స్వశక్తి పైన, తనకుండే శక్తి పైన తనకు నమ్మకం లేని వాళ్ళు. ఇటువంటి వాళ్ళు నాస్తికులుగా పిలుస్తాం వీళ్ళని. వీళ్ళకు లేస్తే ఎప్పుడు కూడా వాళ్ళ థాట్స్ అన్ని కూడా పాజిటివ్గా రావు, నెగిటివ్గా వస్తాయి. అన్ని నెగిటివ్ థాట్సే ఉంటాయి. అటువంటి నాస్తికులు ఎప్పుడు నాస్తికులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ శక్తి పైన నమ్మకం ఉండదు. ఇంకా వాళ్ళ శక్తి పైన వాళ్ళకి నమ్మకం లేనప్పుడు వాళ్ళు ఏం సాధించలేరు ఇంకా. కాబట్టి మనం నాస్తికులుగా ఉండడానికి ఇష్టపడకండి. మీ శక్తి పైన, మీ స్వశక్తి పైన మీకు నమ్మకం ఏర్పరచడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇక నెక్స్ట్, ఎప్పుడైతే మన శక్తి పైన మన నమ్మకాన్ని కోల్పోతామో, మన స్వశక్తి పైన మనం నమ్మకాన్ని కోల్పోతే అటువంటి నాస్తికులందరూ కూడా మృత్యుతో సమానం, చనిపోయిన వ్యక్తులతో సమానం. కాబట్టి పాజిటివ్ కామెంట్స్ చేసుకుంటూ, సరే నెగిటివ్ కామెంట్ చేసుకుంటూ, తన శక్తి పైన తన నమ్మకం లేకుండా ఉండే నాస్తికులందరూ కూడా మృత్యువుతో సమానము, చనిపోయిన వ్యక్తులతో సమానం. సో కాబట్టి మీరు మిమ్మల్ని మీరు ఏ విధంగా మలుచుకుంటారో మీరు అదే విధంగా మీరు ఎదుగుతారు. ఎలా అంటే ఎగ్జాంపుల్ ఏంటి, కొంతమంది బలహీనంగా తనను తనను మలుచుకుంటారు. అంటే నా వల్ల అవుద్దా అని కొంచెం కొంచెం పనులు చేస్తుంటారు, బలహీనంగా పనులు చేస్తారు. బలహీనంగా పనులు చేసే వాళ్ళు బలహీనంగానే ఉంటారు, అంటే వాళ్ళ యొక్క గ్రోత్ బలహీనంగానే ఉంటుంది. లేదు స్వశక్తి బాగా ఆత్మవిశ్వాసంతో ఎక్కువ పనిచేశారనుకోండి, వారి యొక్క గ్రోత్ భవిష్యత్తులో వాళ్ళ గ్రోత్ కూడా ఎలా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. కాబట్టి మీరు బలహీనంగా మీ గ్రోత్ ఉండాలన్నా, బలంగా మీ గ్రోత్ ఉండాలన్నా కానీ అదంతా కూడా మీ శక్తి మీ శక్తుల్లోనే ఉంటుంది. మీరందరూ కూడా స్వశక్తితోటి స్వశక్తి మీద ఆధారపడండి. మీ స్వశక్తి మీద మీకు నమ్మకం లేకపోతే మీరు నాస్తికులతో సమానము. నెగిటివ్ థాట్స్, నెగిటివ్ కామెంట్స్, ఓకేనా, ప్రతి దాన్ని విమర్శించడము, ఇట్లా ఉండే వాళ్ళందరూ కూడా జీవితాంతం ఇట్లా విమర్శిస్తూనే ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ ప్రతి దాన్ని కూడా పాజిటివ్ దృక్పథంతో తీసుకొని గతంలో మీరు చేసిన తప్పులన్నింటిని కూడా రెక్టిఫై చేసుకుంటూ మీ స్వశక్తి మీద నమ్ముకుంటూ మీరు ఎప్పుడు కూడా బలంగా, నేను బాగా బలంగా డెవలప్ కావాలన్న ఉద్దేశంతోనే ప్రయత్నం చేయండి. కంపల్సరీగా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? కాబట్టి ENDOWMENT EO GRADE వన్ కు సంబంధించిన నోటిఫికేషన్ విషయంలో మనం మనం మనకు మనకు తెలిసిన సమాచారాన్ని మీకు షేర్ చేశాను. ఈ సమాచారం విషయంలో మీకు ఎటువంటి సూచనలు కానీ, సలహాలు కానీ, లేకపోతే క్లాసెస్ విషయంలో ఏదన్నా మీకు కావాలంటే మన యాప్ ఒకసారి ప్లే స్టోర్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. ఓకేనా? Thank you.